నిక్ విజ్జీస్ అని పేరు ఎంతమంది ఉన్నారు? పిల్లలు చెప్తారు, చేతులు చెప్తారు. ఒకటి ఇంకా నిక్ ఉజ్జీస్, ఓకే, ఎస్. ఆయన ఒక మాట ఇస్తాడు, no arms no worries, no arms no worries, no limbs no worries. నాకు రెండు చేతులు లేవు, బాధలు లేవు, రెండు కాళ్ళు లేవు, బాధలు లేవు. మనమైతే ఎంత రోధించే వాళ్ళము కదా. కానీ తన తల్లి ఒక నర్స్. ఆ నర్స్ తల్లి బిడ్డలను చాలా చక్కగా ఎన్నో డెలివరీ చేసి ఉండొచ్చు, ఎంతోమందిని డెలివరీ చేసినటువంటి అనుభవంతో తన గర్భస్థంలో ఉన్న శిశువును చాలా జాగ్రత్తగా ఏర్పాటు చేసుకొని మరి మంచిగా పోషకాలు తీసుకొని తను డెలివరీ అయింది. కానీ ఆమె డెలివరీ అయిన స్థితిలో ఆమె ఒక మాంసపు ముద్ద మాత్రమే బయటకు వస్తుంది. ఏమొస్తుందండి? మాంసపు ముద్ద మాత్రం ఇక్కడి నుంచి ఇక్కడికి మాత్రమే ఒక ముద్ద రూపంలో బయటకు వస్తుంది. ఆ ముద్దను చూసి తన తండ్రి ఒకేసారి ఫెయింట్ అయ్యి కింద పడిపోతాడట. ఏంటి ఆ కళ్ళు తిరిగిపోతే ఎంతో సంతోషకరమైన వార్తకు ఎదురు చూస్తున్నాడు. 9 నెలలు నవమాసాలు మోసి ఆ బిడ్డను కన్నప్పుడు ఆ బిడ్డ ఎలా ఉంటుందో అని ఒక యాంగ్జైటీ వల్ల ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఆ సంతోషాన్ని ఎప్పుడా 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 అని అనుకుంటున్న సమయంలో ఆ మాంసపు ముద్ద బయటికి రాగానే తీసుకొచ్చి చూపిస్తే ఆయన చూసి చూడలేక కింద పడిపోతాడు. ఆ తల్లికి స్పృహ లేదు. ఆ తర్వాత ఆ బిడ్డను పెంచుతారు. ప్రతిరోజు ఆ తల్లిని ఓదార్చడం కొరకు అక్కడ ఉన్నటువంటి ఆచార ప్రకారం రోజు ఒక బొకే పంపించేవాడట. నీ బిడ్డకు నువ్వు డెలివరీ అయినావు కదా, తల్లివైనావు కదా, దేవుడిచ్చిన బహుమానం కదా, మన చుట్టాలు ఒక్కొక్కరు వచ్చి నీకు బొకేస్ పంపిస్తున్నారని ఆయన ఉట్టిగానే తెలుసుకొని రికవర్ అయిన తర్వాత ఆ బొకేస్ పంపించేవాడు. ఆ తర్వాత ఆయన పెంచారు. తర్వాత ఆయన పెంచిన తర్వాత 8 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు తను కూడా మరి దేవుడు లేడు ఏం లేడు అనే స్థితికి వచ్చాడు. కానీ ఆయన ఒక మంచిగా పెంచిన తర్వాత దేవుని వాక్యము ద్వారా ఒక మహిళ, ఒక యవనస్తురాలు సాక్ష్యము, రెండు కళ్ళు లేని యవనస్తురాలు యొక్క సాక్ష్యం విని ఆమె దేవుని కొరకు ఎలా ఉపయోగపడుతుందో చూసి ఈయన అప్పుడు ఆలోచనలో పడతాడు. అయ్యో నా కళ్ళున్నాయి కదా, నేను చూడగలుగుతా, నాకు ఆలోచించగలుగుతా, నేను ఎందుకు చేయకూడదని ఒక ఆలోచన వచ్చి ఆయన కూడా, అది 10th క్లాస్లో పాఠం ఉంటుందమ్మా, 10th క్లాస్లో ఇంగ్లీష్ లెసన్ ఉంటుంది, నేను స్టోరీ చెప్తాను, రియల్ స్టోరీ కాబట్టి. కాకపోతే కొంచెం అటు ఇటుగా మసాలా అది నేను మాట్లాడలో కలుపుతుండొచ్చు, అంతేగాని స్టోరీ జరిగినటువంటి కథ. అయితే అతడు పెద్దగైన తర్వాత అతనికి మరి కాళ్ళు లేవు, కానీ ఆయన ఏం ఆడతాడు? ఫుట్బాల్ ఆడతాడు. కాళ్ళు ఫుట్బాల్ అంటేనే ఫీట్ తోటి ఆడేది కదా, ఆయన ఏం ఆడతాడు? ఫుట్బాల్ ఆడతాడు. చేతులు లేవు కానీ ఏం ఆడతాడు? వాలీబాల్ ఆడతాడు. అంతేకాదు ఆయనకు బాస్కెట్ బాల్ ఆడతాడు. దేంతో ఆడతాడంటే హెడ్ తోటి కొడతాడు. హెడ్ తోటి కొడితే కరెక్ట్ బాల్ అవుతుంది. అట్లా తర్వాత కాళ్ళు చేతులు రెండు లేవు కానీ స్విమ్మింగ్ చేయగలుగుతాడు, కంప్యూటర్ ఆపరేట్ చేయగలుగుతాడు, గిటార్ ప్లే చేయగలుగుతాడు, నోటితోటి గిటార్ సిస్టమ్ కొడతాడు. ఆ విధంగా అన్ని సకల ప్రవీణుడు ఆయన, సకల ప్రవీణుడు. ఎందుకంటే దేవునిలో ఎదిగిన తర్వాత ఒక్కొక్కటి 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 దేవుడు ఆ విశ్వాసంతో ఆ బిడ్డకు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఆ తర్వాత అతను పెద్దగైన తర్వాత మరి ఆ యొక్క వివాహ వయసు వచ్చినప్పుడు ఎంతోమందికి ఆయనకు దేవుడు ఇచ్చిన టాలెంట్ బట్టి బోధిస్తున్నప్పుడు ఆయన వివాహ వయసులో చాలా బాధపడుతుంటారట. ఎంతైనా నేను అవుటివాడిని కదా, ఎంతైనా ఒక ముద్దనే కదా, ఎంతైనా కాళ్ళు లేవు చేతులు లేవు కదా, నేను వివాహం చేసుకోలేను కదా, ఒక నిరుత్సాహంలో ఉంటున్నప్పుడు ఒక అమ్మాయి మధ్యలోకి వెళ్ళేసి I love you అన్నదట. ఏమన్నది? I love you అనేది. ఆ మాంసపు ముద్దకి ఏం చెప్పింది? ప్రేమను ప్రకటించింది అనమాట. ఆ ప్రేమను ప్రకటించగానే ఆయన ఎంతో సంతోషం, అరే నా దేవుడు ఎంతో గొప్పవాడండి, నా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, అంతేకాకుండా నా అవసరాలను కూడా తీరుస్తున్నాడని ఆయన చాలా సంతోషపడి దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తాడు. అతను ఈ రోజున ప్రపంచంలో ఏంటయ్యా ఆయన పరిస్థితి అంటే ఇన్ని ఆటలు ఆడగలుగుతాడు, ఇన్ని చేయగలుగుతాడు. ఆయన మోటివేటర్, అంటే సువార్త ప్రకటించడంలో ఆయన ప్రపంచం అంతా కూడా తిరిగి సువార్తను ప్రకటిస్తారు. కొన్ని లక్షల మంది వస్తారండి. హల్లెలూయా. ఆయనకు కాళ్ళు లేవు, ఆయనకు చేతులు లేవు, ఆయనకు దేవుడు ఏమిచ్చాడు? నోరు మాత్రం ఇచ్చాడు. ప్రకటిస్తుండా ప్రకటించట్లేదా? ప్రియ బిడ్డ, నీకు రెండు చేతులు రెండు కాళ్ళు, నాకు రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్నాయి. కానీ నువ్వు నేనేం చేస్తున్నాం? ప్రకటించలేని అంధకారంలో ఉంటున్నాం, ప్రకటించలేని బలహీనతలో ఉంటున్నాం, ఇది నా పని కాదని తప్పించుకునే స్థితిలో ఉంటున్నాం. ఎన్ని రోజులు ఈ యొక్క మరి అల్ప విశ్వాసంలో మనం జీవిస్తాము, తప్పించుకునే స్థితిలో మనం జీవిస్తాం. సమయం చెడ్డది కనుక, మరి దినములు చెడ్డవి కనుక ఏం చేయమంటుంది దేవుడు? సమయం అనక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకున్నాం. ఎంతమంది సద్వినియోగం చేసుకుంటాం ఇప్పుడు చెప్పండి. దినములు చెడ్డవని తెలుసు, సమయం పోనీయొద్దని తెలుసు, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలుసు. కానీ మనం చేసే పరిస్థితి ఏంటి, మనం ఏం చేస్తున్నాం అనేది ఒకసారి ప్రశ్న చేసుకోవాలి. అన్నీ ఉన్నాయి కానీ మనం ఏం చేయలేకపోతున్నాం దేవుని కొరకు. మరి నేను ఈ యొక్క పరిచర్యలో ఉంటున్నప్పుడు చివరిగా నేను ముగిస్తాను. మరి పరిచర్యలో దేవుడు మరి నాకు ఇచ్చినట్టు దేవుడు గొప్ప ఆశయాన్ని నాకు చిన్నప్పుడు మా మదర్ కూడా మరి బాగలేనప్పుడు ఏమనుకుంటారంటే ప్రతి తల్లి కూడా పరిచర్యకి ఇవ్వాలనుకుంటారు. ఏమనుకుంటారు? అరే వీడు చనిపోయేటట్టుంది, దేవునికి సమర్పించుకుంటే అయిపోతుంది అంటే పనికిరాని వంకాయలు కూరగాయల షాపులు ఏమేస్తారు? కొసరేస్తుంటారు, అవునా? అలానే మనం కూడా ఏం చేస్తాం, బతికితే ఒకవేళ పర్వాలేదు దేవునికైతే ఇచ్చేద్దాం ఒక పని ఏమనుకుంటే దేవునికి సమర్పించుకున్నారు. ఆ తర్వాత మా మదర్ అప్పుడప్పుడు చెప్పేది, అదే నిన్ను దేవునికి సమర్పించుకున్నావు, నువ్వేమో పెద్ద పెద్ద చదువులు చదువుతున్నావు, ఎల్ఎల్బి చదువుతున్నావు, అది మంచి చదువు కాదు, చదివితే చదివినా కానీ నువ్వు ప్రాక్టీస్ పెట్టకని చెప్పేది. సరే, ఆ విధంగా ఉద్యోగం వచ్చింది అంత అయిన తర్వాత అప్పుడప్పుడు మధ్యలో గుర్తు చేస్తున్నప్పుడు మరి నేను నా పరిచర్యను గుర్తు చేసుకున్నాను, పరిచర్య చేయాలనుకున్నాను. కానీ నా యొక్క ఆ యొక్క ఉద్యోగ జీవితంలో కానీ యవ్వన జీవితంలో కానీ ఎక్కడ కూడా అపజయం కలగకుండా దేవుడు చూశాడు. హల్లెలూయా. కానీ బాగా పరిచర్య చేస్తున్నప్పుడు నాకు ఒక ఇబ్బంది కలిగిందండి. బాగా పరిచర్య చేస్తున్న 2 సంవత్సరాలు మారుమూల ప్రాంతాలకు పోతున్నా, ఆదిలాబాద్కు పోయాను, అరకు పోయాను, నల్లమల్ల అడవులకు పోయాను. 6x6 గుడిసెలో 6 ఫీట్ల మనుషులం పండుకున్నాం. కానీ దేవుడు మరి ఇంత పరిచర్య చేస్తుంటే నన్ను దేవుడు దీవించాలా వద్దా?
దీవించాలా వద్దా బాబు? దీవించాలి. నేను కోరుకుంటా కదా, ఎందుకొరకు చేస్తున్నా? నాకు ఏదైనా పరలోకంలో పెద్ద బంగ్లా కావాలి, బహుమానం కావాలని ఇంత ప్రయాసం. ఈ ప్రయాసంలో, ఈ ప్రయాణంలో మరి నేను చేస్తున్నప్పుడు బంగ్లా ఏమో కానీ నాకు అనుకోని సంఘటన జరిగింది. మీరు అనుకుంటున్నారు సార్ మంచిగానే వచ్చాడు, చాలా బాగున్నాడు, బాగా ప్రకటిస్తున్నాడు, లేకపోతే ఆయన శక్తినో లేకపోతే ఆయన యుక్తినో కూడగొట్టుకొని ఈ యొక్క ఇక్కడి వరకు వచ్చాడు, ఆయన పేరు కోసమో లేకపోతే అందరికి పరిచయం కావడం కోసం ఏదో ఊహించుకుంటుంటారు. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచన చేస్తుండవచ్చు, లేదు మంచి భక్తి గలోడు అని అనుకుంటుండవచ్చు. కానీ దేవుడు నాకు ఒక ప్రయాసం పెట్టాడు కాబట్టి ఇంత దూరం వచ్చాను. నేను తీవ్రంగా ఆ పనిలో ఉన్నప్పుడు నేను ఒకసారి నరసింహరావు నా మిత్రుడు ఉన్నాడు, అతను ఆరోగ్యం బాగలేకపోతే అతను హాస్పిటల్ తీసుకెళ్ళాను. నేను కూడా అనుకున్నాను 60 సంవత్సరాలు నాకు నిండినే కదా, నేను ఏదో ఒక టెస్ట్ చేయించుకోవాలి, చెకప్ చేయించుకోవాలనుకుని ఇద్దరం కలిసి చెకప్ చేసుకుంటున్నాం. చెకప్ చేస్తున్న సమయంలో ఏమైందని అంటే ఆయనదంతా రిజల్ట్ మంచిగా వచ్చాయి. నేను తీసుకువెళ్ళిన వ్యక్తి నరసింహరావుకి అన్ని రిపోర్ట్స్ మంచిగా వచ్చినాయి. నా రిపోర్ట్స్ కాడికి చూసేసరికి అన్ని 90% బాగానే వచ్చినాయి. నా యొక్క గుండె మాత్రం ఆ బొమ్మ రాలేదు, గుండె బొమ్మ రాలేదు, పిక్చర్ రాలేదు. ఎందుకు రాలేదని అంటే మరి ఈ యొక్క గోడకు ఈ యొక్క స్వరూపం రావాలంటే ఇలా ఉంటేనే వస్తుంది. దీని మీద ఏదైనా ఒక లేయర్ వస్తే ఏది ఆ పిక్చర్ రాదు. ఆ పిక్చర్ ఆ లేయర్కు ఏదైతే ఉందో ఆ యొక్క పిక్చరే వస్తుంది. నా గుండె కూడా ఆ కాల్షియంతో ఫామ్ అయి ఒక గోడలాగా ఫామ్ అయిపోయింది గుండెకు మొత్తం. ఆ యొక్క యశోదలో ఏం చేశారంటే నేను కట్టినటువంటి ఫీజు అంతా కూడా వాపసు ఇచ్చి నీది పిక్చర్ రావట్లేదని చెప్పారు. పిక్చర్ రావట్లేదు, వేరే టెస్ట్ చేయించుకోండి అని డాక్టర్ మళ్ళీ రాశారు. మళ్ళీ నేను కొన్ని రోజులు అయినాక మళ్ళీ వెళ్ళాను, ట్యాబ్లెట్స్ వాడుతున్నాను. మరి మళ్ళీ వెళ్ళి వేరే టెస్ట్ యాంజియోగ్రామ్ చేస్తున్నప్పుడు ఆ గుండెలో ఉన్నటువంటి ఆ రక్తనాళాలని హార్టరీస్ అన్ని కూడా పూడిపోయాయి. రక్తాన్ని ఏదైతే తీసుకుపోయి శుద్ధీకరించాలనో అది పనిచేయట్లేదు. రక్తాన్ని పంపించడానికి రక్తనాళాలు పనిచేయట్లేదు. ఎందుకంటే ఇక్కడి నుంచి నీళ్లు పోతేనే అది మంచిగా ఉంటుంది, తడిగా ఉంటుంది. ఇక్కడి నుంచి ప్రవాహం లేకపోతే ఏమైతే ఎండిపోతాయి. అయితే నా గుండె నుండి ఈ హార్టరీస్ కూడా రక్తంలో ఎలా పడుతున్నాయి అంటే ఎరుపు రంగులో కాకుండా తెలుపు రంగులో, గులాబీ రంగులో మాత్రమే పడుతున్నాయంట. నేనంటే పిక్చర్ వాళ్ళు చూశారు కదా, నా మిస్సెస్ వాళ్ళు చూశారు, నా స్నేహితులు వాళ్ళు కూర్చున్న పిక్చర్ చూశారట. ఒక్కొక్కటి పడాలనా వద్దా, పడాలనా వద్దా అన్నట్టు ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క పడుతుంది. 72 సార్లు కొట్టుకో కాకుండా ఆ చుక్కల కొరకు ఎదురు చూస్తుంది గుండె, కానీ ఆ చుక్కలు పడతలేవు అందులో. కాబట్టి ఆ తరుణంలో మరి ఆ యొక్క వెనక ఉన్నటువంటి ఆ యొక్క రక్తనాళాలన్నీ కూడా ఎండిపోయినాయి. ఎందుకంటే ఆ పారకం లేదు కాబట్టి అవన్నీ కూడా ఏమైనాయి, ఎండిపోయినాయి. ఎండిపోయినటువంటి ఆ రక్తనాళాలన్నీ కూడా చచ్చుబడిపోయి అయిపోయినాయి. ఆ గుండె పని చేయట్లేదు. మరి నేను ఎలా బతికానంటే అది కేవలం దేవుని కృప. హల్లెలూయా. మరి నేను బ్రతికాను, నేను చాలా యాక్టివ్గా ఉన్నాను. నాతో పాటు ఎవరు నడవలేకపోయేవారు. నేను ఉద్యోగంలో ఉన్నప్పుడు చాలామంది నా సెక్రటరీస్ అంతా ఉరికొచ్చేవారు. నేను ఫీల్డ్లో ఉన్నప్పుడు అంత స్పీడ్గా నడిచేవాడిని. మరి అటువంటి అప్పటికి కూడా నేను మరి అందరు డాక్టర్స్ ఏం చెప్పారు, నీకు ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి, లేకపోతే నీకు స్టంట్స్ చేయాలి, అయినా మేము గ్యారంటీ ఇవ్వలేమని చెప్పారు. గ్యారంటీ ఇవ్వలేమన్నాం. అయితే అప్పుడు చాలా నేను కొంచెం బాధపడ్డాను, ఆలోచించి అయ్యో మరి ఎందుకు ఇట్లా అయింది అనుకున్నాను.
కుటుంబంలో అయితే చాలా విషాదం నెలకొన్నది, మిత్రులలో విషాదం నెలకొన్నది. డాక్టర్ల దగ్గరికి పోతే వారు ఏమంటున్నారంటే, మరి మేమైతే గ్యారంటీ చెప్పలేమన్నారు. ఒక డాక్టర్, ఇద్దరు డాక్టర్, ముగ్గురు డాక్టర్లు అందరినీ కూడా మరి కలిసాము. కలిసినప్పుడు వేరు వేరు ఒపీనియన్స్ చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళ ఒపీనియన్స్ ఏమైనప్పటికీ కూడా మరి ఒక డాక్టర్ ముందుకు వచ్చాడు, నేనైతే చేస్తానని అన్నాడు. ఆ డాక్టర్ చేశాడు. ఆ డాక్టర్ థియేటర్కి వెళ్ళేటప్పుడు నేను టీ షర్ట్ మీద వెళ్తుంటే ఆ పేషెంట్ ఎవరంటే నన్ను అడుగుతున్నారు. ఏమడుగుతున్నారు? పేషెంట్ అంటే నేను అంత హెల్దీగా ఉన్నాను, మరి పేషెంట్ ఎవరంటే నేనే పేషెంట్ అన్నాను. వాళ్ళంతా నవీన్ సార్ రండి సార్ అన్న తీసుకెళ్లారు. థియేటర్లోకి పోయారు. బయట ప్రార్థనలు జరుగుతున్నాయి. మా సంఘస్థులు, మా యొక్క మిత్రులు, బంధువులు, నా యొక్క భార్య, కుటుంబ సభ్యులందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు యశోద జూబ్లీహిల్స్లో. లోపల గంట అవుతుంది, నేను బయటికి రావట్లేను. 2 గంటలు అవుతుంది, బయటికి రావట్లేను. 3 గంటలు అవుతుంది, బయటికి రావట్లేను. మరి 2 గంటల 45 నిమిషాలు అయినాక ఆ డాక్టర్ నాకు మాత్రము, సార్ పాస్టర్ గారు సక్సెస్ అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అది దేవుడు అంత గొప్ప కార్యాన్ని చేశాడు. ఆ పగిలిపోయినటువంటి గుండెను ఆయన సరిచేయటానికి దేవుడు ఒక వ్యక్తిని నియమించాడు. ఆ వ్యక్తి ఆ డాక్టర్ గారు కరుణాకర్, డాక్టర్ కరుణాకర్ గారని వారు చాలా చక్కగా కోఆపరేట్ చేసి ఆయన, సార్ ఒక మాట అన్నాడు, సక్సెస్ అయింది, మీరు మనసులో మాత్రం ప్రార్థన చేసుకోండి అన్నాడు. అంటే అప్పటి వరకు నేను ఏం చేస్తున్నాను? బయటికి ప్రార్థన చేస్తున్నాను. బెడ్ మీద ఏం చేస్తున్నానంటే నాకు స్టంట్స్ చేస్తూనే ఉన్నారు, వాళ్ళ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. నాకు అదంతా మూమెంట్ తెలుస్తుంది. స్పృహలో ఉన్నాను. నొప్పి లేసినప్పుడల్లా కొంచెం అటు ఇటు అంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను. 2 గంటల 45 నిమిషాలు ఏం ప్రార్థన చేస్తున్నాను? అయ్యా మరి నాకు అరక అప్పగించావు, లేకపోతే ఆదిలాబాద్ అప్పగించావు, నల్లమల్ల అడవులకు పోయాను, మరి ఆ చెంచుల మధ్యలకు పోయాను, కోయల మధ్యలకు పోయాను, కొండలలో ఎక్కాను, గుట్టలలో ఎక్కాను. వాళ్ళకి ఇప్పుడిప్పుడే కొంచెం మోటివేట్ చేస్తున్నాను, నా తోటైన పని నేను చేస్తున్నాను, మధ్యలో వదిలి ఎలా రావాలి దేవుడు అని నేను ప్రార్థించడం జరిగింది. అలాంటి సమయంలో దేవుడు కరుణించాడు, కటాక్షం చూపాడు. దేవుడు ఎంతగానో సహాయం చేస్తాడు. ప్రియ బిడ్డలారా, ఒకవేళ నేను అప్పుడు కన్ను మూసింటే నేను ఇప్పుడు మీ మధ్యలోకి వచ్చేవాడిని కాదు, సజీవ సాక్ష్యంగానే ఉంటాను. కాబట్టి నీకు సమయము సద్వినియోగం చేసుకుండని ఇప్పుడు మనం వాక్యంలో చెప్పిన విధంగా సమయం సద్వినియోగం చేసుకోకపోతే, నీ ఎబిలిటీ కొరకు నువ్వు చూస్తే, నీ సమయం నీ కొరకు నువ్వు చూస్తే రేపు నువ్వు ప్రకటించలేకపోవచ్చు. కాళ్ళు చేతులు లేని వాళ్ళు చెప్పారు, ఈ పగిలిన గుండె ప్రభు కొరకు పరిగెత్తడానికి సిద్ధంగా ఉంది. ఈ సమయంలో నేను మరలా ఏమైందంటే, మరలా నా మిస్సెస్ కూడా కాలు విరిగింది. తను కూడా మేమిద్దరం కలిసి అప్పుడప్పుడు పరిచర్యకు వెళ్ళేవాళ్ళం. తనకు వెంటనే తనకు కాలు విరిగింది. ఆ కాలు విరిగితే ఒక ప్లేట్ వేశారు, అది మంచిగా అయింది. అంటే చెప్తున్నాను, ఈ పగిలిన గుండె కూడా దేవుడు చూస్తాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు కూడా నేను రోజుకు మరి 10 టాబ్లెట్స్ వేసుకుని వస్తాను. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక సమయం అయిపోయేసరికి అవి పని చేస్తున్నప్పుడు నేను నీరసిల్లిపోతాను. కానీ ఒక్కొక్కసారి నేను మరి ఇక్కడికి వచ్చేటప్పుడు నా చేయి లాగినట్టు లేదా అయినప్పుడు నాకు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, అయ్యో గుండె ఆగిపోతుందని భయం అవుతుంది కదా. కాబట్టి అలా అయినప్పుడు నేను సెల్ఫ్ డ్రైవ్లో కూడా దగ్గర ఉంటే సెల్ఫ్ డ్రైవ్లో చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ వస్తాను. అక్కడికి రాగానే ఆ భయం అంతా పోతుంది. స్టేజ్ మీద నిలబడినప్పుడు ఇంకా 2 గంటలైనా మాట్లాడగలుగుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి దేవుని కార్యాలు ఎలా ఉంటాయంటే దేవుని మీద మనం భారం వేసేవారిగా ఉండాలి. ఆయన కొరకు నేను ప్రకటించలేను అనొద్దు, నేను ప్రార్థించలేను అనకూడదు, ప్రకటించేవారిగా ఉండాలి. అరే నాకు శక్తి లేదనేది రోమాలో చెప్పినట్టు, మన కొరింథీయులో చెప్పినట్టు వెర్రివారిని ఎన్నుకుంటాడు ఆయన, బలహీనులను ఎన్నుకుంటాడు ఆయన, జ్ఞానహీనులను ఎన్నుకుంటాడు. కాబట్టి నీవు నేను మరి దేవుని కొరకు సజీవంగా ఉండి ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి, ప్రకటించేవారిగా ఉండాలి. అప్పుడు నీ జీవితము ఫలించేదిగా ఉంటుంది. ఎలా ఉంటుంది? ఫలించేదిగా ఉంటుంది, ఫలించేదిగా ఉంటుంది. మోడు బారిన నీ జీవితము ఒక ఫలభరితమైన జీవితంగా మారుతుంది. ఒకవేళ నీకు ప్రార్థన లేకపోతే ఫలభరితంగా ఉండదు. ఒకవేళ నువ్వు ప్రకటించేవాడిగా ఉండకపోతే నువ్వు ప్రార్థించలేవు. చాలాసార్లు మనం అనుకుంటాం నేను ప్రార్థన చేయలేను అని అనుకుంటావు, కానీ నువ్వు ప్రార్థన చేయగలుగుతావు, నువ్వు ప్రకటించగలుగుతావు. ఎలా ప్రకటించగలుగుతానంటే నీ సాక్ష్యం ద్వారా ప్రకటించాలి. అరే ఎవరయ్యా అంటే వాళ్ళని ఎస్తేరు, ఓకే అబ్బా ఆమెను చూస్తే ఎప్పుడు ప్రార్థన చేస్తుందా, ఎప్పుడు వాక్యమే చదువుతుందా, ఎప్పుడు తన భర్తను మంచిగా చూసుకుంటుందా, ఎప్పుడు గొడవ ఉన్నదా ఇంట్లో అంటే అది సాక్ష్యమా కాదండి? సాక్ష్యమేనా? అలాంటి సాక్ష్యం మనం ఎంతమంది కలిగి ఉన్నాము? ఒక సేవకుని గురించి నేను వింటే అయ్యా స్టేజ్ మీద బ్రహ్మాండంగా చెప్తాడు, కానీ అయ్యగారు అమ్మగారు ఎప్పుడూ కొట్లాడుకుంటారు అనే సాక్ష్యం. అది ఎవరు కూడా అతీతం కాదు, ఎవరైనా ఆ స్థితిలోకి వెళ్ళిపోవచ్చు కదా. ఆ స్థితిలో మనం ఉండటానికి వీలు ఉండకూడదు. కానీ దేవుని సన్నిధిలో ప్రకటించే వారిగా ఉండాలి. ఆనాడు మనం ఒక పాట చూస్తే, ఒక పాట, పాత పాట నాకు జ్ఞాపకం వస్తుంది. ఆ పాటను ఒకసారి మీకు వినిపించిన తర్వాత, అంటే నేను పాట పాడేవాడిని కాదు కానీ వినిపించాలని ఒక ఆశ అంతే. చివరిగా ఈ పాట పాడి అందరం కూడా దేవుని కొరకు ప్రకటించే వారిగా ఉండాలి, సాక్ష్యం ఇచ్చేవారిగా ఉండాలి, ప్రార్థించే వారిగా ఉండాలి. మొదటిగా ఇవి జరగాలంటే మన జీవితం ఏం చేసుకోవాలి? శుద్ధీకరించుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలి. పరిశుద్ధపరచుకోవాలంటే ప్రార్థన కావాలి, పరిశుద్ధపరచుకోవాలంటే వాక్యం కావాలి, పరిశుద్ధపరచుకోవాలంటే దేవునిలో ఎదగాలి, దేవునికి సమీపమైన జీవితం ఉండాలి. అంతేకాకుండా శపితమైన విషయాలను తొలగించుకోవాలి. రెండవదిగా శపితమైన విషయాలను తొలగించుకోవాలి. ఆ తొలగించుకున్న తర్వాత ప్రభు కొరకు నేను ఏం చేయగలుగుతానని ఒకసారి నిర్ణయించుకొని ప్రభు కొరకు మరి ప్రకటించే వారిగా మనం ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఫలించే వారిగా ఉంటాం. సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చేదా, సాక్ష్యమనగ కనిన వినిన సంగతులను తెలుపుటయే, సాక్ష్యమనగ కనిన వినిన సంగతులను తెలుపుటయే, సాక్ష్యమిచ్చు కొరకు నన్ను స్వామి రక్షించెనంచు సాక్ష్యమిచ్చేదా మన స్వామి
యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చెదా.
ఎందుకు సాక్ష్యం ఇయ్యాలి అంటే, దిక్కు దశయు లేని నన్ను
దేవుడెంతో కనికరించి, దిక్కు దశయు లేని నన్ను
దేవుడెంతో కనికరించి, మక్కువతో
నాకు నెట్లు మన శాంతినిచ్చినాడు, మక్కువతో
నాకు నెట్లు మన శాంతినిచ్చినాడు. సాక్ష్యమిచ్చెదా మన స్వామి యేసు దేవుడను సాక్ష్యమిచ్చేదా. ఎవరికి చెప్పాలి సాక్ష్యానంటే, పల్లెటూర్ల జనుల రక్షణ భారమున పైని గలదు, పల్లెటూర్ల జనుల రక్షణ భారమున పైని గలదు, పిల్లలకును పెద్దలకును ప్రేమతో నా స్వానుభవము సాక్ష్యమిచ్చేదా, మన స్వామి యేసు
దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా.
బోధ చేయలేను వాదములకు బోను నాకదేల,
బోధ చేయలేను
ములకు బోను నాకదేల, నాదుడేసు
ప్రభుని గూర్చి నాకు తెలిసినంత వరకు, నాదుడేసు ప్రభుని గూర్చి తెలిసినంత వరకు సాక్ష్యమిచ్చేదా, మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా.
నాకు ఎవరెవరికి చెప్పాలంటే, పాపులకును మిత్రుడంచు ప్రాణమొసగిలేచు పాపులకు మిత్రుడంచు ప్రాణమొసగిలేపెనంచు, పాపముల క్షమించునంచు ప్రభుని విశ్వసించుడంచు సాక్ష్యము, పాపములను క్షమించునంచు ప్రభుని విశ్వసించుడు సాక్ష్యమిచ్చేదా, మన స్వామి
యేసు దేవుడనుచు
సాక్ష్యమిచ్చేదా.
చోరులైన చారులైన చోరులైన జారులైన చారులైన నెవ్వరైన, ఘోర పాపులైన
జారులైన ఎవ్వరైనా, క్రీస్తు కూర్మితో రక్షించునంచు, ఘోర పాపులైన క్రీస్తు
కూర్మితో రక్షించునంచు సాక్ష్యమిచ్చేదా, మన స్వామి యేసు సాక్ష్యమిచ్చేదా. నీ ఇష్టం ఉన్నట్టు చెప్పడానికి వీల్లేదట. పరమత దూషణములేల
పరిహసించి పలుకుటేల, పరమత దూషణములేల
పరిహసించి పలుకుటేల,
ఇరుగు పొరుగు వారికెల్ల యేసుక్రీస్తు దేవుడనుచు,
సాగు పొరుగు వారికెల్ల
యేసుక్రీస్తు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా, మన స్వామి యేసు దేవుడనుచు
సాక్ష్యమిచ్చేదా. కాబట్టి ఇది 60 సంవత్సరాలు దాటి ఈ పాటకుంటుంది. ఎందుకంటే నాకే 62 సంవత్సరాలు, నేను చిన్నప్పుడు పాడుకున్న పాట. అంటే ఎంత స్పష్టంగా దేవుడు మాట్లాడాడో మీరు చూడండి. ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, దేవుడు ఏమై ఉన్నాడో ఏం చెప్పాలనేది కూడా ఈ పాటలు ఉంది. మనం ఇష్టం ఉన్నట్టు చెప్పడానికి కూడా వీలు లేదని ఉంది. ఎందుకంటే పరమత దూషణ ఎలా పలుకుట ఎలా అనేది నిజంగా కూడా ఇవి ఎవరు కూడా పాటించకుండా ప్రకటనలు చేస్తున్నారు. దయచేసి నువ్వు ప్రకటించేవాడిగా ఉండాలి, ప్రార్థించేవాడిగా ఉండాలి. అప్పుడు మాత్రమే నీకేం దొరుకుతుంది? ఫలితం ఉంటుంది, ఫలించేవారిగా ఉంటారు. కాబట్టి మనం ఫలించేవారిగా ఉండాలంటే మనం దీవించబడేవారిగా ఉంటే నీ సంఘము దీవించబడుతుంది, నీ కుటుంబం దీవించబడుతుంది, నీవు దీవించబడతావు, నీ సమాజం దీవించబడుతుంది. రేపు రాత్రి మీ మధ్యలో ఏం జరుగుతుంది?
అద్భుతము జరుగుతుంది. దేవుడు ఇప్పుడే చేస్తా అంటున్నాడు. వారికి ఇశ్రాయేలు కాబట్టి రేపు రాత్రి అన్నాడు. కానీ మన మధ్యలో దేవుడు ఈ రాత్రికే చేస్తా అంటున్నాడు, ఈ సమయంలో చేస్తా అంటున్నాడు. కానీ ఆ కండిషన్ ఫుల్ఫిల్ చేయండి ప్రియ బిడ్డలారా. ఆ కండిషన్ ఏంటంటే, ఆ షరతు ఏంటంటే పరిశుద్ధంగా ఉండండి, పరిశుద్ధ పరచుకోండి, శపితమైన తొలగించుకోండి అంటున్నాడు. అవి తొలగించబడాలంటే దేవుని సన్నిధిలో నిత్యం నిలవాలని కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక.